Welcome to JKJ news. Parakala judicial first class magistrate 30.07.2024 రోజున నెంబర్ ప్లేట్ లేని వాహనాలను నడిపినందుకు గాను శాయంపేట పిఎస్లో క్రైమ్ నంబర్ 18/23 and crime 34/23 U and S 420 R and W 511 IPC కేసులు కాగా అట్టి కేసులలో ట్రయల్ జరిపి అందులో ఉన్న నేరస్తులు అయిన శాయంపేటకు చెందిన సాధు నాగరాజుకు ఇంకా తోడేటి లోకేష్కు, వరుస శ్రీనివాస్, మేరుగు అనిల్కు పరకాల ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ శాలిని తలా 2500 జరిమానా విధించారు. నెంబర్ ప్లేట్ లేని వాహనాలు నడిపితే జైలుకు పంపిస్తామని వార్నింగ్ ఇచ్చేశారు.
నెంబర్ ప్లేట్ లేకుండా నడిపిన వాహనదారులను 2500 రూపాయల ఫైన్ వేయడం జరిగింది. అందులో వారు ముఖ్యంగా సాధు నాగరాజు, తోడేటి లోకేష్, ఓసు శ్రీనివాసు, మేరు అనిల్ అనేవారు పోయిన సంవత్సరం పైన వీరిపైన చీటింగ్ కేసు నమోదైంది. నెంబర్ ప్లేట్ వేయకుండా వాహనం నడిపితే వీరికి ఈరోజు పరకాల జేసీఎం గారు 2500 రూపాయలు ఫైన్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా శాయంపేట ప్రజలకు తెలియజేయనగా టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా ఏ వాహనమైనా నెంబర్ ప్లేట్ లేకుండా వాహనం నడిపితే మేము వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు వాహనాలు కనుక మాకు దొరికినట్టయితే ఖచ్చితంగా వాటిపైన కేసు నమోదు చేసి కోర్టుకు పంపబడుతున్నాయి. కాబట్టి జేసీఎం గారు కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. కాబట్టి నెక్స్ట్ టైం అయితే పక్కా అట్లాంటి వాహనదారులను జైలుకు పంపుతామని ఈరోజు పరకాల జేసీఎం గారు హెచ్చరించారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.